హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఏంటంటే, మనము డీప్ డ్రైవింగ్ కానీ స్కూబా డ్రైవింగ్ చేసినప్పుడు మనం ఎట్లాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలా ఏ ఏ ఉండాలి మన దగ్గర ఐటెం గురించి అనేది నేను ఈ వీడియోలో పురా అంటే మొత్తం చెప్తాను. ఈ చెప్పే ముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు, చూడంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సిలిండర్ అంటే సిలిండర్కి ఇది ఈ సిలిండర్ దేంతో తయారవుతుంది అంటే టైని స్టీల్స్ అని ఉంటాయి కదండి, ఇప్పుడు కొత్తగా దిగే ఇవి వీటితో తయారవుతాయి. నెక్స్ట్ అప్పుడు మనం అంటే పాతవైతే అల్యూమినియం ఇవన్నీ మిక్సింగ్ చేసి ఉండేవి. ఇప్పుడు ఏంటంటే ఈ సిలిండర్లు రకరకాలుగా ఉంటాయండి. అందులో ఇది ఏంటంటే ఈ సిలిండర్ ఏంటంటే త్రీ హండ్రెడ్ బారు అంటే మూడు వందల బార్లు ఇందులో గా అదే గాలిని నార్మల్గా నార్మల్ గాలే ఉంటుందండి. ఇందులోట సిక్స్ అంటే ఆరు లీటర్లు గాలి ఇందులో నింపుతారు, అంటే త్రీ హండ్రెడ్ బార్స్ అనమాట. అంటే ఇందులో ప్రెజర్ అంత అంత పెడతారనమాట. కానీ ఇది కెపాసిటీ అంటే ఈ cylinder capacity three hundred bar. So ఏంటంటే ఇందులోట టూ ట్వంటీ టూ టెన్ అలాగా బార్స్ ఏమో నింపుతారండి, అంత ప్రెజర్ నింపుతారు. ఇది two ten two two twenty ఇట్లా నింపేటప్పటికి ఈ సిలిండర్ ఏంటంటే నలభై నుంచి నలభై ఐదు నిమిషాల వరకు ఈ సిలిండర్ మనకి లోపలికి వెళ్ళిన తర్వాత వస్తుంది. కిందటి వీడియోలు చెప్పాను కదా, ప్రెజర్ బట్టే సిలిండర్ మనకి యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ డ్రైవర్ బట్టి కూడా ఉంటుంది. ఎక్కువగా ఆక్సిజన్ తీసుకుంటే వేగంగా ఖతం అయిపోతుంది, అంటే ముప్పై నిమిషాలు ఖతం అయిపోతుంది. సో ఏంటంటే మెల్లిగా మెల్లిగా అంటే కెపాసిటీ బట్టి అంటే నార్మల్గా కొంతమంది తీసుకుంటారు కానీ వాళ్ళకి ఎక్కువ టైం వస్తుంది. అట్లాగే సిలిండర్లు ఏంటంటే పనిచేస్తాయి అనమాట. అదేవిధంగా ఈ సిలిండర్ లోపలికి వెళ్తున్న కొద్దీ ప్రెజర్ కూడా పెరుగుతుంటుంది. అలాంటి సందర్భంలో వేగంగా అయిపోయే అవకాశం ఉంటుంది అనమాట. సో ఏంటంటే ఇద్దరు డ్రైవర్లు ఉంటారండి. అంటే ఒకడు అటెండర్ ఉంటాడు కంపల్సరీ, ఇది కంపల్సరీ ఇద్దరు డ్రైవర్లు ఉండాలండి. అంటే ఒకడు అటెండరు, నెక్స్ట్ ఒక డ్రైవర్ ఉంటారు అనమాట. పైనుంచి సిగ్నల్ ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ సిగ్నల్స్ ఏనండి అంటు అంటున్నాను. సిగ్నల్స్ మీకు కావాలంటే ఎవరైనా కామెంట్ చేయండి, నేను సిగ్నల్స్ మీకు మీ వాట్సాప్లో ఎవరైనా కావాలంటే నేను పంపిస్తానండి. ఏంటంటే ఇక్కడ బెల్ అండ్ ఫుల్ అని ఉంటాయండి, ఫుల్ బెల్ అని ఉంటాయి. అని బట్టి మనం సిగ్నల్స్ చేసుకొని అటెండర్ మనకి పైన ఉంటారండి అటెండరు, దాన్ని బట్టి అతను అన్నీ చెక్ చేస్తాడు. ఫస్ట్ లోపలికి వెళ్ళినప్పుడు అంతే ఎంత బార్ ఉన్నది, అంతే ఎంత టైం రావచ్చును, ఈ ఈ సిలిండరు బాగుందా లేదా, రెగ్యులేటర్ బాగుందా లేదా, ఆక్టోపస్ అని చూడండి అవి హవా ఇచ్చింది, గ్లేజరు అంటే ఎంత ప్రెజర్ ఉన్నది, ఎన్ని బార్లు ఉన్నాయి, నెక్స్ట్ ఏ టైంలో దిగుతున్నాడు, అవన్నీ కూడా వీళ్ళు ఏంటంటే ప్రతిదీ కూడా నోట్ చేసుకుంటారండి పైన. నెక్స్ట్ మనం ఏంటంటే వాటర్లో దిగేటప్పుడు డ్రైవరు ఫోర్ ఇంటూ త్రీ అయిపోతుందండి. అంటే నాలుగు వంతులు త్రీ అంటే ఒక వంతే ఉంటుంది. అంటే హండ్రెడ్ కేజీ అనుకోండి, ట్వంటీ ఫైవ్ కేజీకి అతను వాటర్ లోటుకి వెళ్ళగానే అతను వెయిట్ అయిపోతుంది. అందుగురించి ఈ వెయిట్ బెల్ట్స్ అని, నెక్స్ట్ సిలిండర్స్ అని, సిలిండర్ కూడా తేలిపోద్దండి వాటర్లోట. అందుగురించే వెయిట్ బెల్ట్ ఈ కట్టుకొని, వెయిట్ ఏంటంటే వెయిట్ బట్టేనండి, అని బట్టి మనము ఫోర్ కేజీ కొంచెం కడతారు, నెక్స్ట్ త్రీ కేజీ కడతారనమాట. అలా కట్టుకొని నెక్స్ట్ బ్యాక్ ప్యాక్ ఉంటుందండి, బ్యాక్ ప్యాక్ కంపల్సరీ ఉండాలి. నెక్స్ట్ ఇవి బయాసి అని ఉంటుందండి. అంటే ఇవి ఏంటంటే ట్రైనింగ్లో కూడా నేర్పిస్తారండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి ఏదైనా ప్రమాదం లోపల జరిగి మనం బయటికి రాలేకపోతున్నాము అంటే ఏది మనకి ఈ మన దగ్గర ఏంటంటే లైఫ్ లైన్ ఉంటుందండి, సింకర్ రోప్ ఉంటుంది. దిగేటప్పుడు సింకర్ రోప్ అంటే సింకర్ పట్టుకొని మన దగ్గర లైఫ్ లైన్ అంటే మన నడుము కట్టుకునేది, అది లైఫ్ లైన్ అనమాట. వాటి వల్ల ఏది ప్రమాదం లేదు. బయాసి రావాలంటే అదేంటంటే మనకి బ్యాక్ ప్యాక్ ఉంటుంది అనమాట. అందులో హవా అందులో కూడా గాలి నింపుకొని మెల్లగా పైకి రావచ్చును. ఈ లైఫ్ లైన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆయనకి మనము వదలకూడదు, అనికి పెట్టుకోవాలి. నెక్స్ట్ సింకర్ రోపు పెట్టుకోవాలి. నెక్స్ట్ షార్ట్ రోప్ అని ఉంటుందండి. ఎప్పుడైనా మనము లోపలికి వెళ్ళేటప్పుడు పని చేస్తాం కదండి, అలాంటి సందర్భంలో ఇప్పుడు ఒక ఎక్కడైనా మన పని చేయాలి, ఈ ఏరియాలో పని చేయాలంటే మనం అంత డిస్టెన్స్లో షార్ట్ రోప్ పెట్టుకుంటాం. పెట్టుకొని మీద నుంచి సిగ్నల్స్ ఇస్తారండి. ఆ సిగ్నల్స్ బట్టి ఇప్పుడు షార్ట్ రోప్కి మనం కిందకి వెళ్ళినప్పుడు అటెండెన్స్ అంటే నేను కిందకి వెళ్ళిపోయాను అని కింద డ్రైవర్ మనకి చెప్తున్నాడు. ఒక ఫుల్ ఇస్తే అంటే తాడేనండి మొత్తం, మన లైఫ్ లైన్ ఉంటుంది కదా, లైఫ్ లైన్ తోటే మొత్తం సిగ్నల్ ఇస్తారు. దాన్ని బట్టి మనం ఏంటంటే ఈ సిగ్నల్స్ ఇచ్చుకొని వాళ్ళకి సింకర్ రోప్ నుంచి షార్ట్ రోప్కి, షార్ట్ రోప్ నుంచి రైటు లెఫ్ట్ ఇవన్నీ కూడా మనము లోపల డ్రైవర్కి మనము తిప్పవచ్చును. నెక్స్ట్ డ్రైవర్కి చెక్ చేస్తారండి. ఇది చూడండి ఒకసారి వీడియోలోట. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము డ్రైవర్ దిగేటప్పుడు వాళ్ళకి ఫెజ్ అదే గాలి వస్తుందా లేదనేది కొంచెం అంటే రెగ్యులేటర్ నుంచి మన.